Hi guys, welcome to Ismart Jodi Vlogs. ఈరోజు చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను నేను అనమాట. ఎందుకు ఏమిటి అని అంటే నాకు సెకండ్ కూతురు పుట్టిందనమాట. సెకండ్ టైం కూతురు పుట్టింది. మొన్న 21 మే రోజు పుట్టింది అనమాట. ఈరోజు 24 మే ఏంటంటే నా పెళ్లి రోజు అనమాట. హైలైట్ ఏంటంటే 10th year, 10 సంవత్సరాలు అవుతుంది. చూస్తూ చూస్తుంటే 10 సంవత్సరాలు దాటేసింది అనమాట. 10 సంవత్సరం దాటేస్తుంది ఇప్పుడు. 14thలో మ్యారేజ్ అయింది. ఇది 24th మే అనమాట. 24th మే అనమాట. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. మ్యారేజ్ అయ్యి 10 ఇయర్స్ దాటిపోతుంది. ఇంకోటి ఏంటంటే పాపలు, ఇద్దరు పాపలు పుట్టిర్రు. ఫస్ట్ పాప 22ndలో పుట్టింది. సెకండ్ పాప 24thలో పుట్టింది. Thank you, thank you God. చాలా అంటే చాలా అంటే పిల్లల కోసం చాలామంది బాధపడుతుంటారు, పిల్లలు కాలేదని చెప్పేసి. బాధపడకండి, కంపల్సరీ అందరికి అవుతారు. ఇంకోటి ఏంటంటే పుట్టిన పిల్లలు మగబిడ్డ ఆడబిడ్డ అని బాధపడకండి. ఎవరో ఒకరు ఎవరినైనా సాధాల్సిందే. మొగోళ్ళైనా సాధాల్సిందే, ఆడపిల్లలనైనా సాధాల్సిందే. మగపిల్లలనైనా చదివించాల్సిందే, ఆడపిల్లలనైనా చదివించాల్సిందే. మగపిల్లలనైనా పెంచాలి, అదేమంటారు, పెంచి పెద్ద చేసి పెళ్లి చేయాల్సిందే. ఆడపిల్లలనైనా పెంచి పెద్ద చేసి పెళ్లి చేయాల్సిందే. ఆ బాధ్యతలు అయితే తండ్రికి తప్పదనమాట. తండ్రికి చాలామంది చాలా అంటుంటారు. నన్నైతే చాలామంది పిల్లలు కానప్పుడేమో పిల్లలు కాలేదు పిల్లలు కాలేదు అని చాలామంది చాలా అన్నారు. పిల్లలు అయిన తర్వాతనేమో ఫస్ట్ ఆడబిడ్డ పుట్టినప్పుడు అందరు కంగ్రాచులేషన్స్ అది చెప్పారు. సెకండ్ ఆడబిడ్డ పుట్టినప్పుడు అందరూ జర నిరుత్సాహపరిచారనమాట. కానీ నాకు ఎటువంటి నిరుత్సాహం లేదు. ఎందుకు అంటే ఎవరైనా బిడ్డలే కదా. ఇంకోటి ఏంటంటే ఆడబిడ్డ 10 మందిని కని పెంచుతుంది అనమాట. ఆ బాధ ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు బాధపడుతుంటారు. ఎంత బాధపడతారో నాకు తెలుసు. ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు వాళ్ళు లేడీసు ఆ బాధను తట్టుకొని ఒక బిడ్డను కంటారు. కనడం అంటే నార్మల్ డెలివరీ అయినప్పుడు ఒక బాధ ఉంటుంది, ఆపరేషన్ చేసినాక ఇంకో బాధ ఉంటుంది. ఇవన్నీ చేసినా కూడా ఆ పిల్లల్ని పెంచి పెద్ద చేసి ఇవన్నీ చేసినాక కూడా ఆడపిల్ల పుట్టింది అనుకోండి, సమాజం ఎంత చులకన చూస్తుందంటే నిజంగా చెప్తున్నా, ఇంకా చాలామంది ఇంకా చాలా మంది ఉన్నారు, చాలా అంటే చాలా మంది మూఢనమ్మకం బాగుందన్నమాట. ఆడపిల్లనా, చీ ఆడపిల్లనా, అరే రెండోసారి కూడా ఆడపిల్లనేనా, అట్లనా, అయ్యో మగపిల్లగాడు అయిన ఉంటే బాగుంటుండే అని, అంటే లేని ఫీలింగ్ని కలిగిస్తున్నారు అనమాట. అంటే మగ ఆడపిల్ల అనే లేని ఫీలింగ్ని కలిగిస్తుర్రు అనమాట. సమాజమే కలిగిస్తుంది, ఎవరో కలిగిస్తలేరు. ఇంత నీచంగా ఉంటారా అని చెప్పి నాకు ఇప్పుడు సెకండ్ టైం ఆడబిడ్డ పుట్టినాక అర్థమైపోతుంది అనమాట. నాకైతే ఏమి హ్యాపీగా ఉందంటే ఇద్దరు ఆడపిల్లలు, వామ్మ అదృష్టవంతునికి ఆడపిల్లలు పుడతారంటారు సమాజం, అంటే పెద్దలు చెప్తారనమాట. ఇప్పుడు చెప్తుర్రు కొంతమందికి మాత్రం ఇంకా అది పోలేదనమాట. పోవాలి. మీకు కూడా మీరు ఎవరైతే చెప్పిర్రో నా వీడియో చూస్తుంటారు కదా, వాళ్ళందరికీ చెప్తున్నా, అట్లా ఏం పెట్టుకోకండి. ఆడపిల్ల సచిన రోజు వచ్చి తల్లిదండ్రుని పట్టుకొని ఏడుస్తుంది. మొగోడు ఏడవాడు, మూలకు నిలబడతాడు. సిగ్గు అంటే ఏడుస్తే మనం అనుకుంటారేమో అని చెప్పేసి ఎవడు ఏడవాడు. సపోజ్ నన్నే తీసుకోండి, నాకు ఏడుపు వస్తే ఏడుస్తా, కానీ ఏడవరు మగపిల్లలు, ఏడవరు. ఆడపిల్లలు అయితే ఏడుస్తారు. అందుకనే ఆడపిల్లలు అనేది ఉంచుకోవాలా. ఏదన్నా కష్టం వచ్చినా, తల్లిదండ్రికి కష్టం వచ్చినా కూడా ఆడపిల్లలే ముందుకవుతారు, కానీ మగపిల్లలు ఎవడు ముంగడు కాదు. నా తల్లిదండ్రికి కష్టం వచ్చినా ఆడపిల్లలే ముంగడికి అవుతారని చెప్తున్నా నేను. మగపిల్లలు ఎవరు ముంగడు గారు. ఓకే, ఒక్క నిమిషం. సో మధ్యలో ఫోన్ వచ్చింది, అందుకని కట్ చేసిన. టాపిక్ ఏంటంటే ఆడపిల్ల మగపిల్ల, పెంచేది నేను, పోషించేది నేను, మీకెందుకు రా భయ్, మీకెందుకు ఎవరిని పెంచి పోషిస్తే. కాకపోతే మీరందరూ నాకు కావాల్సిన వాళ్ళు, మిమ్మల్ని అనలేకపోతున్నా, ఈ వీడియో ద్వారా తెలుపుతున్నా. ఎవరు పుట్టినా కూడా సంతోషంగా స్వీకరించాలి. అర్థమైందా? దేవుడు నిశ్చయిస్తాడు. అంటే ఆడపిల్లని ఇచ్చినందుకు ఒక అర్థం ఉండదు నాకు తెలిసి. ఏదో అర్థం లేనిది ఇన్ని సంవత్సరాలకు ఆడపిల్లని అయితే ఇయ్యరు కదా దేవుడు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎంతమంది లేరు మా చందన్న, యోధ, అనన్ చూడండి ఎంత మంచిగా యోధ చూడండి, ఇండస్ట్రీలో రేపు కాబోయే హీరోయిన్. అనన్ కూడా యాక్టరే. ఎంత మంచిగా చాలామంది ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు, ఇంతమంది ఉన్నారు ఆడపిల్లలు ఆడపిల్లలని బాధపడదు. మా చందన్నకి ఇంకా ఇద్దరు పిల్లలు ఆడపిల్లల్ని ఇచ్చినా కూడా మా చందన్న పెంచే కెపాసిటీ ఉంది మా చందన్నకి. అంటే నాకు కూడా ఉంది, నేను పెంచుతా, కంపల్సరీ పెంచుతా. సమాజంలో నా బిడ్డలు అంటే ఏందనేది నేను పెంచి చూపించుకుంటా.
కానీ ఆడపిల్లలు పుట్టిర్రు అని నిరుత్సాహపరచకండి ఎవరిని. ఆడపిల్లలు పుట్టిర్రు అని చెప్పేసి ఇది చేయకండి. ఓకే, నా బొమ్మడికి ఆడపిల్ల పుట్టలేదని చెప్పేసి ఏడ్చిండు తెలుసా. మొత్తం ముగ్గురు మగపిల్లలు పుట్టిర్రు వానికి, ఆడపిల్ల పుట్టలేదని ఏడ్చిండు వాడు. నాకేమో ఆడపిల్లలు పుట్టిర్రు, సంతోషపడుతున్నా నేను. ఇద్దరు ఆడపిల్లలు చాలు మస్తు. మా బాబాయికి ఇద్దరు ఆడపిల్లలు ఒక మగపిల్లాడు అనమాట. మా చెల్లెలే చూసుకునేది మొత్తం, మా చెల్లెలే, మా నడిపి చెల్లెలే మంచిగా చూసుకుంటుంది చాలు. అట్లా చూసుకుంటే చాలు. My dad my hero అని స్టేటస్ పెట్టుకుంటారు. మగ పిల్లగాడు ఎవడన్నా పెట్టుకుంటాడు? అది నేను చెప్పాల్సింది అది. సో వన్స్ అగైన్ నా పెళ్ళం మల్లమ్మ ఆలియాస్ రాణికి పెళ్లి రోజు శుభాకాంక్షలు, కంగ్రాచులేషన్స్, ఇద్దరు కూతుర్లను ఇచ్చినందుకు thank you. వీళ్ళు అంటుర్రు అని చెప్పేసి నువ్వు బాధపడకు. వీళ్ళు అంటుర్రు అంటే ఇన్ని రోజులు పిల్లలు లేనందుకు ఒక బాధపడ్డావు, కానీ ఇప్పుడు ఈ బాధ పట్టొద్దు, తట్టుకొని మనం ఏందో చూపెట్టాలి అంతే, ధైర్యంగా. అర్థమైందా? నీకు డైరెక్ట్ నేను చెప్పలేకపోతున్నా, అందుకనేసి నేను ఇప్పుడు వీడియో ద్వారా చెప్తున్నా. వీడియో చూస్తావు కదా ఎప్పుడో ఒకసారి, చూసినప్పుడు సంతోషించు, ఓకేనా? Thank you. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. జర్ర నన్ను ఎంకరేజ్ చేయండి. ఇద్దరు ఆడపిల్లలు గల్లోని జర ముంగడికి తీసుకెళ్ళండి ప్లీజ్, ప్లీజ్ అండి. బాయ్. సెంటిమెంట్ బాగుంటుంది కదా, కానీ వద్దు. నా ఆడపిల్లని నేను ఎట్లా పెంచుకోవాలో నాకు తెలుసు, మీరు ఎట్లా నన్ను ఫాలో కావాలో మీకు తెలుసు, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నుంచి మంచిగా అంటే వీలైనప్పుడు వీడియోలు పెడతాను, ఓకేనా? Thank you, thank you, thank you, thank you. Please subscribe చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.